Medchal జిల్లా ఘట్కేసర్ మండలం అంకుశాపూర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించే సమయంలో డిపిఓ, డిఆర్డీఏ జిల్లా అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు. ఇటీవల ఘట్కేసర్ మండలంలోని అంకుశాపూర్, ఔషాపూర్, మాదారం గ్రామాలను పక్కన ఉన్న యాదాద్రి జిల్లాలో కలపడానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. కావున వెనుదిరిగి వెళ్లిపోయిన జిల్లా అధికారులు అధికార్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన విద్యార్థులు అందరినీ గ్రామం నుండి పంపించిన గ్రామస్తులు ఏమీ చేయలేక జిల్లా అధికారులు, విద్యార్థులు వెనుదిరిగి వెళ్లిపోయారు. అనంతరం గ్రామస్తులు అందరూ సంతకాలు పెట్టి మా గ్రామాలను పక్క జిల్లాల్లో కలపవద్దని జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు కరుణాకర్ మాట్లాడుతూ మా గ్రామాలు ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలపాలి, కానీ వేరే జిల్లాల్లో కలపవద్దు అని అన్నారు. అందుకే ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అడ్డుకున్నాము అని అన్నారు. మా సర్టిఫికేట్స్ అన్ని ఘట్కేసర్ మండలం అని ఉంటాయని, ఇప్పుడు బీబీ నగర్ అంటే ఎలా అవుతుందని అన్నారు.
గట్కేసరే కలపాలి, మాకు బీబీనగర్ వద్దు. మాకు అన్ని అందుబాటులో ఇక్కడే ఉన్నాయి. ఉన్నదే ఒక బస్సు మా ఘట్కేసర్ పోవడానికి. బీబీనగర్ మాత్రం ఒక్కటి కూడా లేవు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రెండు మూడు కిలోమీటర్లు నడిచిపోవాలి. ఏదన్నా ఎక్కిపోవాలంటే నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. మాకు ఏది లేదు అక్కడ, చాలా ప్రాబ్లం అవుతుంది. గట్కేసరికే కలపాలి ఏది ఉన్నా కానీ. మేమైతే ఒప్పుకోము అక్కడ కలిపితే.
వరకు మేము ఘట్కేసర్ తోటి అనుసంధానంలో ఉన్నాం. మా స్కూల్ సర్టిఫికేట్స్ కానీ, లేదంటే మా భూములే కానీ, మా ఇండ్లే కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ఘట్కేసర్ తోటి అనుసంధానం ఉన్నాం. కాబట్టి మా ఘట్కేసర్ తోటే మమ్మల్ని ఉంచండి, ఘట్కేసర్ మండలంలో కొనసాగించండి, లేదంటే ఘట్కేసర్ మున్సిపాలిటీలోనే కలపండి. కానీ మమ్మల్ని తీసుకుపోయి యాదాద్రి డిస్టిక్లో కలిపితే మేము వెనకబడిపోతాం. కాబట్టి మాకు బీబీనగర్ పోవడము లేదంటే భువనగిరి పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము అధికారులకు కానీ, నాయకులకు కానీ, మంత్రులకు కానీ అందరికీ విన్నవించుకుంటున్నాం, మాతో మమ్మల్ని మా మూడు గ్రామాలను ఘట్కేసర్ తోటే ఉంచాలని కోరుతున్నాం.
ఈ పార్టీ ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని అడ్డుకున్నారా లేకుంటే ఇదే విషయం?
మాకు పార్టీలు అనేది ఏం లేదు. ఇంట్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈయన కాంగ్రెస్, నేను బీజేపీ, ఇంకొక ఆమె టీఆర్ఎస్, అందరం ఉన్నాము. ఇందులో ఎలాంటి పార్టీ ఉద్దేశం లేదు. ఆల్ పార్టీస్ కలిసే మహిళలము మేము అందరం కలిసే అడ్డుకుంటున్నాం. కానీ ఎలాంటి పార్టీ ఉద్దేశం లేదు.
మీకు మళ్ళీ మున్సిపాలిటీ ఉండాలని,
మున్సిపాలిటీ ఉంచుతారా, మండలం ఉంచుతారా, మాకు ప్రాబ్లం లేదు. కానీ ఘట్కేసర్ తోటే ఉంచాలి మమ్మల్ని, అది మా కోరిక.
అంటే కొంతమంది నాయకులని తృప్తిపరచడానికే మీ ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాను. గౌరవ నేను ఎప్పుడే ఎప్పుడే చెప్తున్నా, రెవెన్యూ అధికారులు కూడా దీనిపై స్పందించాలి. జిల్లా పరిషత్ అధికారులు ఈరోజు మా రంగ జిల్లా మీకు ముఖ్యంగా కలెక్టర్ కలెక్టర్ వారు వస్తారని మేము ఒక ప్రయత్నం చేసినాం, కానీ రాకపోవడం దురదృష్టం. ఇప్పటికైనా చెప్తున్నాం, ఈ రోజు స్టార్టింగ్ ప్రారంభం మాత్రమే. రేపటి నుంచి మాత్రం ఇంటి ప్రతి ఇంట్లో నుంచి మహిళలు, చిన్నపిల్లలు, విద్యార్థులు తెలంగాణ పోరాటం ఎట్లా జరిగిందో అంతకన్నా భారీ ఎత్తున ఈ మూడు గ్రామాల ప్రజలను తీసుకుపోయి నేషనల్ హైవేని, కలెక్టర్ ఆఫీస్ ని మండల ఆఫీస్ని ముట్టడి ముట్టడి కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తాం. మీరు ఈ రోజు పత్రికా సోదరులు కూడా చెప్తున్నాం, మీరు అందరూ తెలంగాణ ఉద్యమం ఎట్లయితే మీకు సపోర్ట్ చేస్తుందో మాకందరికీ ఇప్పటి నుంచి కూడా ఈ రోజు నుంచి జరిగే ఈ ఉద్యమానికి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం మహిళా తల్లులు ఇది మనకు అంటే ఇలాంటి కార్యక్రమాలు చెప్తే అధికారులు చెప్తే మనం చేస్తున్నాం, కానీ మన భవిష్యత్తు ఖరాబ్ అయ్యే అంధకారం పోయే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.